హలో అండి అందరికీ. చాలా రోజుల తర్వాత మా ఇంట్లో నాన్ వెజ్ ఐటమ్స్ వండాము. ఇన్ని రోజులు స్వాములు మాల్లో ఉన్నారు కాబట్టి వెజ్జే కదా. ఈ రోజు స్పెషల్స్ వచ్చేసి రండి చూపించేస్తాను. వైట్ రైస్, చికెన్ దమ్ బిర్యానీకి చికెన్ సోక్ అవుతుంది ఒక పక్క. ఈ లోపల బోటి కర్రీ రెడీ అయిపోయింది. నా కొడుకు ఆల్ టైమ్ ఫేవరెట్ అది. దాంట్లో పూరి కానీ దోశ కానీ సూపర్ కాంబినేషన్ అంతే. రోజంతా దాంతో తినేయచ్చు, అంత బాగుంటుంది. రోటీలోకి చికెన్ కర్రీ కూడా వండుకున్నాం. ఒక పక్కన ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే నా కూతురు తింటూనే ఉంటుంది, దానికోసం వాళ్ళ నాన్న కొంచెం ఎక్కువ వేయించుతాడు. అన్నీ తిన్నాక వైట్ రైస్లోకి రసం ఉంటేనే బాగుంటుంది కదా. వెజ్ వాళ్ళకి వంకాయ కర్రీ కూడా వండాము, ఒక్కరిద్దరు తినరు అనమాట. సో వాళ్ళ కోసము దీంట్లోకి ఆనియన్ రైతా కూడా వేసాం. కొంచెం రైతా ఎప్పుడైనా చిక్కగా ఉంటే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. కీర ముక్కలు వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. సో అన్నీ వండేసుకున్నాం, నట్టింట్లో పెట్టుకున్నాము. కబుర్లు చెప్పుకుంటూ అలా తినేసామనుకోండి. ఇన్ని రోజులు తినకపోయేసరికి బాడీ అలా అలవాటు పడిపోయింది. అది కావాలి, నాన్ వెజ్ కావాలని ఏమనిపించలే. మరి ఎందుకు అంత కక్కుర్తిగా తింటున్నావు అంటే ఆన్సర్ లేదు నా దగ్గర. మాటలు చెప్తున్నా కానీ తింటుంటే మాత్రం యాంగ్జైటీ అనిపించింది. నిజం చెప్పాలంటే తిననప్పుడు కూడా తినాలి అని ఏమీ అనిపించలేదు సీరియస్గా. మనం ఎట్లా అలవాటు చేస్తే అట్లా అయిపోతుంది అనమాట బాడీ అనేది అలవాటు, ఫుడ్ హ్యాబిట్స్. నిజంగా మాకైతే చాలా ఎమ్మీగా అనిపించింది బిర్యానీ. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you.